Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరు ఎట్లా మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. ఫ్రెండ్ కన్నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకుండా. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయరు. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఒక week vlog అనమాట. ఒక వీక్లో ఏం జరిగింది అవన్నీ సంగతులు షేర్ చేసిన. అండ్ మా సమీక్ష బర్త్డే వస్తుంది. సో తన బర్త్డే కోసానికి షాపింగ్ కూడా వెళ్ళినాము. అదంతా నేను ఈ వీడియోలో షేర్ చేసిన. నేనైతే మా సమీక్ష పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా పొంగనాలు వేయలేదు. అంటే మీరు నమ్ముతారా, అసలు నేను ఇయ్యని ఇయ్యలేదు పొంగనాలు ఒక్కసారి కూడా. ఎందుకంటే నాకు దోశ వేయడమే ఈజీగా అనిపిస్తుంది. ఈ పొంగనాలు కొంచెం లేట్ అయితే ఏమో అది ఇచ్చి గుంట పొంగనాలు ఏంటంటే ప్రతీది ప్రతి పొంగనం రెండు సైడ్లు కాలవాలి. సో లేట్ అవుతుంది, పిల్లలు అంతసేపు ఆగరు అని ఒక థింగ్. అండ్ మా సమీక్ష తింటదో తినదో అనే ఈ డైలమా. దోశ అయితే మంచిగా ఇష్టంగా తింటుంది కదా అన్నట్టుగా నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
తెలుసు తెలుసు.
మంచినా తిను, బాగుందా?
కూడా సప్పగా ఉంది.
మా సమీక్ష చిన్న పాప ఇద్దరైతే దోశ కంటే ఇదే ఇష్టంగా తిన్నారు. ఇంకా కావాలి ఇంకా కావాలని తిన్నారు. దోశ అయితే ఒక దోశ తోటి వాళ్ళకి ఇద్దరు సరిపోతుంది. బట్ ఇది మాత్రం ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి ఏందో కొత్తగా లడ్డు లడ్డు అనుకుంటూ తినింది మా సమీక్ష అయితే. సమీక్షకు స్నానం టిఫిన్ చేయంగానే ఒక అరగంట గ్యాప్ ఇచ్చి పిల్లలిద్దరికి స్నానాలు పోసి ఇంకా సమీక్షకు స్కూల్ తీసుకుపోతున్నా. సో హాఫ్ డే స్కూల్స్ కాబట్టి తను ఎర్లీగా వెళ్తుంది స్కూల్కి. వెళ్ళే ముందు రోజు బ్యాగ్ చెక్ చేస్తా ఖచ్చితంగా, ఎందుకంటే తను ట్యూషన్ కూడా వెళ్తుంది కదా. సో ఏదో ఒకటి మర్చిపోతుంది, పెన్సిల్ పడగొట్టుకొస్తుంది అనమాట. ట్యూషన్లో కాకపోతే అంగన్వాడిలో, అంగన్వాడిలో కాకపోతే ట్యూషన్లో ఏదో ఒకటి పడగొట్టుకొస్తుంది. అందుకనే చెక్ చేస్తా బ్యాగ్ రోజు. అండ్ స్కూల్లో తోలేసి వచ్చిన తర్వాత సమీక్షను చిన్న పాపాయి ఆ రోజంతా అంటే ముందు రోజంతా టాయిలెట్ పోసినాయి చెడ్డీలు ఉంటాయి కదా, అవి అయితే ఆ రోజు ఏ రోజు ఆ రోజు ఏం ఉతికాను. చెడ్డీలు అయితే చాలా ఎక్కువనే ఉన్నాయి కాబట్టి నిన్నటివంతా నెక్స్ట్ డే మార్నింగే ఉతికేస్తాను అనమాట. సాయంత్రం పూట అస్సలు ఉతకను, మోషన్ అయినా తప్ప టాయిలెట్ పోసిన సాయంత్రం పూట అసలు బట్టలే ఉతకను నేను. ఎందుకని నేను అది కూడా వీడియో చేసి పెట్టిన మన ఛానల్లో, చూడకపోయింటే వెళ్ళి ఒకసారి చెక్. నైట్ రాజ్మా నానబెట్టిన. సో మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు రాజ్మా. నేను వండి చాలా వన్ మంత్ అయిపోతుంది అనుకుంటా నేను మళ్ళీ వండి వండి. సో అందుకని మళ్ళీ నానబెట్టేసిన, కొన్ని ఉన్నాయి ఇక అని మొత్తం నానబెట్టేసిన, ఇష్టంగా తింటారు. అండ్ ఈ నాన్ వెజ్ ఎక్కువ ఎవరైతే తినారో వాళ్ళకు బెస్ట్ అనమాట ఇది. అంటే ఫుల్ ప్రోటీన్ రిచ్ ఫుడ్.
అయిపోయిందా? వస్తున్నా. సో ఇది వండేస్తాం ఈరోజు. ఫాస్ట్ ఫాస్ట్ వంటలన్నీ వేసేసుకోవాలి. సమీక్ష స్కూల్లో ఏదో మీటింగ్ అన్నారు, సో లెవెన్ థర్టీకి రమ్మన్నారు. సో వెళ్ళాలి స్కూల్కి, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్ ఫస్ట్ రాజ్మా ఉడికిచ్చేస్తా. సమీక్ష స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత అప్పుడు పోపుకేస్తా దీన్ని. ఫస్ట్ అయితే రాజ్మా నైట్ అంతా నానబెట్టేసుకోవాలి మంచిగా కడిగి వీటిని. ఇప్పుడు ఫస్ట్ ఉడికిచ్చేసుకోవాలి సపరేట్గా. ఉడికిచ్చేసుకొని తర్వాత మనము కర్రీలాగా వండేసుకోవాలి. మనం రైస్ కూడా వేసుకోవచ్చు, రాజ్మా రైస్. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, ఈసారి ఎప్పుడైనా చేస్తే షేర్ చేస్తా ఖచ్చితంగా. రాత్రంతా నానబెడితే వాటర్ ఇట్లా అయిపోయినాయి. మరి ఇది నాని దాని ఇది టెక్స్చర్ దీనికి వచ్చిందా కలరు, లేదంటే ఏదైనా కెమికల్స్ వాడడం వల్ల ఇట్లా వచ్చిందా తెలియదు. బట్ నేనైతే ఈ వాటర్ యూజ్ చేయట్లేదు, పాడేస్తున్నా. ఎందుకంటే రాజ్మా ఉడికించేటప్పుడు ఇంకొన్ని ఎక్స్ట్రా వాటర్ పోస్తా కదా, సో అవి వాడతాను నేను కర్రీలో. కొద్దిగా ఉప్పు, కొంచెం ఆయిల్, ఒక పించ్ ఆఫ్ పసుపు వేసి ఉడికిచ్చేస్తా. ఉడికిచ్చేసి ఫస్ట్ కొన్ని తీస్తా, ఎందుకంటే ఇట్లా ఉడికిచ్చినా కూడా మా పిల్లలు తింటారు. కర్రీలో కాకుండా సపరేట్గా కూడా చిన్న పాప తింటుంది, అందుకనేసి. రాజ్మా అయితే ఉడికిపోయింది మంచిగా. నేను బట్టలు ఉతికే ఉతికే కంటే ముందే రాజ్మా ఉడకడానికి పెట్టేసి చిన్న పాప చెడ్డీలన్నీ ఉతికేసిన. ఆ లోపు ఇది ఒక్కటే విజిల్ వస్తే సరిపోతుంది, ఒక విజిల్కి అయితే ఉడికిపోతుంది రాజ్మా. మరీ మెత్తగా చినితే కూడా ఆ పిల్లలకు తినడానికి ఆ చంకి చంకిగా తగలదనమాట. అండ్ నేను సమీక్షను తొలసి వచ్చిన తర్వాత పొంగనాలు వేసుకున్న. పిల్లలతోటే కూర్చొని తింటే హడావిడిలా హరిబరిలో అసలు తినలేను నేను. కొంచెం నాకు ప్రశాంతంగా కూర్చొని తినడం ఇష్టం అనమాట. టెన్షన్ టెన్షన్గా తినుడు, హడావిడిగా తినుడు, ఏదైనా పని ఉన్నప్పుడు అట్లా చేస్తా. లేదంటే మ్యాక్సిమం రోజు పిల్లలకు తినబెట్టేసి పిల్లల పని కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత వాళ్ళని కూల్ చేసి తర్వాత నేను నిమ్మలంగా టిఫిన్ చేసుకొని వేడివేడిగా తింటా. పొంగనాలు వేడివేడిగా తింటేనే బాగుంటాయి కదా, చల్లగా అయితే అంత టేస్ట్ అంత బాగుండదు, నాకు నచ్చదు. సో అందుకనేసి నేను అప్పటికప్పుడు పోసుకొని తింటున్నా. అండ్ తెలిసిందే, మనం పిల్లలకు తినబెట్టి కూర్చున్నా కూడా పిల్లలు మనతో పాటు పొత్తు కొడతారు తినే వాటిలలో. వాళ్ళు తినేది తక్కువ, పాడబోసేది ఎక్కువ. అండ్ మా చిన్న పాప ఎస్పెషల్లీ, మేము నేను తినేటప్పుడు కానీ మా వారు తినేటప్పుడు కానీ ఆమె ఖచ్చితంగా ఆమెకు కావాలంటది. మళ్ళీ మా దాంట్లో పెడితే తిందు, ఆమెకు సపరేట్ ప్లేట్ ఇచ్చి ఆమెకు సపరేట్ పెట్టాలి. అప్పుడే తినదు, అప్పుడు కూడా ఆడుతుంది, కానీ అయినా కానీ సపరేటే కావాలి ఆమెకి. ఇంకా చిన్న పాప నేను ఇద్దరం కలిసి స్నానానికి వెళ్ళి స్నానం చేసేసి వచ్చి ఇంకా రాజ్మా ఉడికిపోయింది కదా, జస్ట్ దాన్ని పోపేస్తే అయిపోతుంది, సరిపోతుంది. అందుకనేసి ఇక్కడ ఒక ఉల్లిగడ్డ మన మనం తీసుకు రాజ్మా తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉల్లిగడ్డ టమాటాలు తీసుకోవాలి. నేనైతే రెండు పెద్ద టమాటాలు ఒక ఉల్లిగడ్డ తీసుకున్న పెద్దది. అండ్ ఇక్కడ చిన్న పాపకు నిద్ర వస్తున్నట్టు అవుతుంది, నేను ఇప్పుడే స్నానం చేసింది కదా, పొద్దున్న నుంచి లేచి నుంచి పడుకోలేదు కదా. సో అందుకని తనకు అరప అరటి పండు తినిపించేసి పండుకోబెడితే నా వంట అయ్యేసరికి తను లేస్తుంది, మళ్ళీ పడుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాపేస్తుంది అంతే.
మళ్ళీ ఎందుకు నిద్ర తేలగొడితే ఏంటంటే ఆకలి లేదు, చికాకు చికాకు లాగా చేస్తూ ఉంటుంది తను. మంచిగా నిద్రపోతే ప్రశాంతంగా లేచి తింటుంది అన్నట్టుగా నేను తనను పడుకోబెట్టేసి ఇంకా వంట స్టార్ట్ చేసేసిన. మనం ఈ స్పైసెస్ అనేవి రాజ్మాలో చాయిస్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో నేను లైట్గా జస్ట్ ఒక్క లవంగం, ఒక్క ఇలాచి, ఒక్క బిర్యానీ ఆకు అంతే, that's it, ఇంకేం వేయను, అంతే వేసేసిన. కొంచెం ఆ స్పైసీస్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అన్నట్టుగా వేస్తా కొద్దిగానే అంతే. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న ఆ టమాటా ప్యూరీ ఉంది కదా, అందులో వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు రాజ్మా ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి ఇందులో లైట్గా కొంచెం పోసుకోవాలి అంతే, మరీ ఎక్కువ వాటర్ వాటర్గా చేసుకోవద్దు. కొన్ని పోసేసుకొని కా రుచికి సరిపడేట్టు కారం ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం సేపు జస్ట్ ఉడకబడితే సరిపోతుంది. అది ఉడకబట్టంగానే మనం ఉడికించిన రాజ్మా ఉంది కదా, అది ఇందులో పోసేసుకోవడమే అంతే. ఒక two minutes two three minutes ఆ కారాలు ఉప్పులు అంతా రాజ్మాకు పట్టేంత వరకు అది ఉడికిచ్చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర అండ్ పుదీనా అయితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. కొద్ది కొన్ని అయినా ఒక నాలుగైదు ఆకులైనా సరే రాజ్మాలో లాస్ట్లో కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తే టేస్టే మారిపోతుంది, అంటే మంచి టేస్ట్ వస్తుంది పుదీనా వేస్తే ఈ రాజ్మాకైతే. నాకు అట్లా ఇష్టము. సో అట్లా వేసేసుకుంటే మన రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ మధ్యలో మా చిన్న పాప లేచి ఏడుస్తే ఎత్తుకొని జోకొడుతున్నా తనని. అండ్ పిల్లలే కాదు మీరు కూడా హైడ్రేటెడ్గా ఉండాలన్నమాట. ఈ సమ్మర్ కాబట్టి గుర్తు చేసుకొని అయినా సరే ఆటోమేటిక్గా దూపు అవుతుంది, బట్ అది వేరే విషయము. దూపు అంటే మనకు దాహం అయ్యకంటే ముందే మీరే వాటర్ తాగండి, అది చాలా మంచిది. ఎందుకంటే సమ్మర్ కదా, సో బాడీకి ఎక్కువ వాటర్ కావాలి. సో సమీక్ష స్కూల్ నుంచి తీసుకొచ్చేసి అన్నం పెడితే తను తింటుంది. సో పిల్లలు ఏంటంటే మొత్తం పప్పులు పప్పులు రాజ్మా రాజ్మానే తింటారు మా పిల్లలు, వాళ్ళకి ఇష్టము. సో ఫస్ట్ కొన్ని తీస్తా అనమాట ఉడికియగానే, తీస్తే ఏంటంటే మా చిన్న పాప తినేస్తుంది. కూరలోవి కూడా తింటుంది కానీ అవి ఇంకొంచెం ఎక్కువ ఇష్టంగా తింటుంది అన్నట్టుగా నేను తినిపించేస్తున్నా.
జరైతే ముక్కు తాకుతుండే.
ముక్కు తాకియకుర్రి.
జరైతే ముక్కు తాగుతున్నాం కదా మమ్మీ.
లడ్డేడి లడ్డుగాడేడి
ముందల.
మెల్లగా పడు.
మేమైతే ఇప్పుడు ఏ గేమ్ ఆడుతున్నామంటే
ఇన్ అండ్ అవుట్ ఆడదామా? ఇన్ అండ్ అవుట్ ఆడదాం.
ఓకే.
హాఫ్ డే స్కూల్స్ కదా, సో అందుకని మా బిల్డింగ్లో ఉన్న పిల్లలందరూ కిందకి వచ్చారనమాట ఆడుకోవడానికి, సమీక్షతోటి మా చిన్న పాపతోటి ఆడుకోవడానికి అని కిందికి వచ్చారు. అండ్ ఇందాక పొద్దున్న సమీక్ష మధ్యాహ్నం స్కూల్ నుంచి రాగానే సమీక్షతోటి మా చిన్న పాప తినిపిస్తే అప్పుడు అస్సలు తినలేదు తను. జస్ట్ రాజ్మా రాజ్మా తినేసి అన్నం అస్సలు తినలే. అందుకే పిల్లలందరూ ఆడిపిస్తుంటే వాళ్ళతో పాటు తనకు వాళ్ళు ఆడుతుంటే ఆ ధ్యాసలో అన్నం తినిపించేసిన ఇంకా నేను. అప్పుడు తినింది తను అన్నము. అండ్ వాళ్ళ డాడీ రాగానే ఒక రౌండ్ వేపిస్తాడు బండి మీద రోజు. సో అట్లా రౌండ్ వేస్తున్నాను అనమాట. సో ఆ రోజు అట్లా గడిచింది. అండ్ నైట్ ఇది ఈ మధ్య స్టార్ట్ చేసిన నేను ఒక రెండు ఖర్జూరాలు, పచ్చివి ఖర్జూరాలు అండ్ నాలుగు బాదాము, నాలుగు కాజు అండ్ కొన్ని పాలు. పాలు అయితే ఇవి టోన్డ్ మిల్క్ కాబట్టి వేడి చేయకని అవసరం లేదు. అవి పో అవి మునిగేంత వరకు పోసి ఓవర్ నైట్ వాటిని ఓవర్ నైట్ వాటిని సోక్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కాకుండా ఒక మధ్యాహ్నం టైంలో అట్లా వాటిని మంచిగా ఫైన్గా మిక్సీ చేసేసుకున్నాను అనమాట. మనం సపరేట్గా వాటర్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ పాలు సరిపోతాయి. అది మంచిగా స్మూతీ లాగా రెడీ అవుతుంది. మీకు కావాలంటే అరటిపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు అరటిపండు యాడ్ చేసుకుంటే ఎందుకో నాకు నచ్చట్లేదు, సో అందుకే నేను యాడ్ చేసుకోవట్లేదు. ఎంత అంటే ఎనర్జీ డ్రింక్ లాగా. అండ్ నేను కొంచెం వీక్గా ఉన్నా కాబట్టి, అంటే వెయిట్ తక్కువ ఉన్నా కాబట్టి, సో వెయిట్ గెయినింగ్కి బాగా యూజ్ అవుతాయి డేట్స్ అండ్ బాదం యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇందులో యాడ్ చేసిన. అండ్ మెయిన్ పిల్లలకు కూడా పెట్టొచ్చు ఇది. మా చిన్న పాప ఎంత ఇష్టంగా తింటుందో ఈ స్మూతీ అయితే. నేను ఆమె ఇద్దరం షేర్ చేసుకుంటాము ఈ స్మూతీని. అండ్ పిల్లలకు వెయిట్ గెయినింగ్లో కూడా వెయిట్ గెయిన్ కావాలనుకునే పిల్లలకు ఖచ్చితంగా రోజు ఒక డేట్ తినిపించాలంటే నాకైతే పీడియాట్రిషియన్ సజెస్ట్ చేసేది ఈ థింగ్. జస్ట్ ఇది మేము స్టార్ట్ చేసి ఫోర్ టు ఫైవ్ డేస్ అవుతుంది అంతే. ఎప్పుడైనా మధ్య మధ్యలో కూడా మర్చిపోయి స్కిప్ చేస్తూ ఉంటాము. సో డైలీ ఒక వన్ మంత్ ట్రై చేసిన తర్వాత దాని రిజల్ట్స్ ఎట్లా ఉందని నేను షేర్ చేస్తాను మీతోటి. సో ఇక్కడ సమీక్షతోటి హోంవర్క్ చేపిస్తున్నా. ఇది వరకైతే ట్యూషన్ పంపించేదాన్ని, నేనేం హోంవర్క్ ఇంట్లో చేపించేదాన్ని కాదు. సో ఇప్పుడైతే మాన్పించేసినాము. ఎందుకంటే నాకు తోలు రావడం తోలుకొచ్చుకోవడం స్ట్రెస్ లాగా ఫీల్ అవుతున్నా నేను. అండ్ తను కూడా పోను పోను అంటుంది, అందుకనేసి ఇంకా మాన్పించేసిన. సో తను నిమ్మలంగా హోంవర్క్ చేసుకుంటుంది. ఆ రోజు హోంవర్క్ చేసుకొని ఇంకా పడుకుని పోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, ఆ రోజు ఫ్రైడే అనుకుంటా I think. So పొద్దున్నే పూజ కంప్లీట్ చేసేసుకొని సూర్య నమస్కారం చేసేసుకున్నాను నేనైతే. సో నాకు చాలా చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి అలవాటు ఈ సూర్య నమస్కారం చేసుకోవడము. మా ఇంటి పక్క ఒక తాత ఉంటుండే, ఆ తాత రోజు పొద్దుగాల స్నానం చేయంగానే సూర్య నమస్కారం చేసుకుంటుంటే, ఎందుకు తాత అట్లా అని అడిగితే ఆయన చెప్తుండే, ఫస్ట్ అసలు ఆ సూర్యుడు లేనిది ఈ లోకమే లేదు కదా, ఏ దేవుని మొక్కినా సూర్యదేవునికి అయితే ఫస్ట్ మొక్కాలి, ఆయన ఆయన లేనిది సృష్టి నడవదు కదా, ఆయన లేనిది ఈ లోకమంతా చీకటి అయిపోతుంది. సో అందుకని ఆయనకి ఫస్ట్ మొక్కాలని నేను అందుకని ఆయనకి మొక్కుతా రోజు లేవంగానే అని ఆయన చెప్పిండు. అండ్ ఆ తాత ఏం షేర్ షేర్ చేసిందంటే నాతోటి, సూర్యభగవానికి నమస్కరిస్తే ఆయుష్ పెరుగుతుంది, సో పిల్లలకు నేర్పియాలి, నువ్వు కూడా నేర్చుకోవాలని చెప్పినండి ఆ తాత. సో అప్పటి నుంచి నేను ఖచ్చితంగా డైలీ ఏం చేయగాని నేను దీపం పెట్టుకునే రోజులలో అయితే ఖచ్చితంగా సూర్య నమస్కారం చేసుకుంటా. నేను ఈ థింగ్ షేర్ చేద్దాం అనుకున్నా, అసలు మర్చిపోయినా. ఏంటిదంటే ఇది లక్కీ ప్లాంట్ అంటారంట, మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన నేను. చూపిద్దాం అనుకున్నా చాలాసార్లు, కానీ అసలు మర్చిపోయినా, నేను చూపించలేదు. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాలేండి. సో వీటిని రోజు పొద్దున పూట కొద్దిసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా ఎండలో పెడుతున్నాను, ఎందుకంటే మా రూమ్లో ఎండ రాదు కదా. సో అందుకనేసి వాటిని ఎండలో పెట్టి నేను దీపం పెట్టుకున్నంతసేపు ఎండలో పెడతా వాటిని, తర్వాత వాటర్ మార్చి మళ్ళీ ఇంట్లో పెట్టేస్తాను అనమాట. అవి ఏంటంటే ఇంట్లో గాలి ఎక్కడి నుంచి రాలేనప్పుడు ఇట్లాంటి థింగ్స్ అన్నీ యూజ్ చేయాలన్నమాట మనము. ఇంట్లో ఉన్న ఎయిర్ ప్యూరిఫై అవుతుంది అనమాట. ఇండోర్ ప్లాంట్స్ లాగా. యాక్చువల్లీ ప్లాన్ ఉంది ఇండోర్ ప్లాంట్స్ తెచ్చుకొని పెట్టుకుందామని, సో అది ఎప్పుడు కుదురుతుందో చూడాలి. సో మా వారు ఫోన్ చేసి చెప్పారనమాట, వచ్చేసరికి రెడీగా ఉండు షాపింగ్కి వెళ్దాము సమీక్ష బర్త్డే కోసానికి అనేసి. సో అందుకని ఆయన ఆయనకి ఏంటంటే ఈ స్టవ్ దగ్గర మెస్సీ మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదు ఆయనకు, అట్లా ఎందుకు పెట్టినావు అంటారు. అందుకని ఆయన వచ్చేసరికి అంతా క్లీన్ చేసేసుకొని రెడీగా ఉన్నాము మేము. ఇంకా రా ఆయన రాగానే ఆయన తినేసి ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము. నేను, చిన్న పాప, మా వారు. అండ్ సమీక్ష ఏదైనా డౌట్ మీకు రావచ్చు. సమీక్ష అయితే ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంది, అక్కడనే పడుకుంది పడుకుంది ఇంకా సరేలే తనని లేపి డిస్టర్బ్ చేయడం ఎందుకు. మళ్ళీ షాప్కి వెళ్తే ఏంటంటే ఈ మధ్య మా సమీక్ష ఈ థింగ్ చేస్తుంది, ఏది పట్టుకుంటే అదే కావాలంటుంది. అందుకనేసి తనను వదిలేసి మేమైతే వెళ్ళిపోయినాము. మేమైతే మా ఫే నా ఫేవరెట్ zudio కి వెళ్ళినా అనమాట. నాకు బాగా ఇష్టం zudio కి వెళ్ళడం, zudio షాపింగ్ అంటే. ఎందుకంటే అన్ని కలెక్షన్ ఒకే చోట ఉంటుంది అన్నమాట, అది కూడా ట్రెండీ కలెక్షన్ ఉంటుందని. అండ్ మాకు ఎర్రగడ్డలో కొత్తగా పడ్డదన్నమాట ఈ mall, Zudio mall. So collection ఎక్కువ ఉంటుంది. మేము రెగ్యులర్గా పోయే zudio కంటే ఈడ కలెక్షన్ ఎక్కువ ఉంటుందని ఊహించుకొని ఓవర్లుక్లో కొత్తగా అంటే ఖచ్చితంగా అన్నీ ఎక్కువనే ఉంటాయి కదా అన్నట్టుగా వెళ్ళినాం మేము. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో ఏమీ లేవు. మా పాత జుడియోనే బెటర్, అంటే మేమున్న దగ్గర ఉన్న ఈ జూబ్లీ హిల్స్ జుడియోనే బెటరు దానికంటే. బట్ పోయినాం కదా ఇంకా తీసుకోవాలన్నట్టుగా షాపింగ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ షూ సైజ్ చెక్ చేసుకున్నాం అనమాట మా వారు. ఆయన చెక్ చేయించిన, ఎందుకంటే ఆయనకు ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట తర్వాత నెక్స్ట్ మంత్ ఆయన బర్త్డే ఉంది. సో నాకు ఇట్లా వీడియో తీసుకుని ఉంటే ఆయన షూ సైజ్ నాకు గుర్తుండిపోతుంది అన్నట్టుగా నేను వీడియో తీసుకున్నా. ఆ సంగతి ఆయనకి ఏం చెప్పలేదు. ఇది కూడా ఇది ఈ వీడియో చూస్తే మీ వారు తెలిసిపోతుంది కానీ డౌట్ మీకు రావచ్చు. ఆయన అంత ఫ్రీగా అస్సలు ఉండడు, నా వీడియోలు పెట్టుకొని చూసేంత ఫ్రీగా అస్సలు ఉండడు.
చూసినా కూడా ఇంతసేపు విని ఏం వినడని నా హోప్ అనమాట. అందుకని మీతో షేర్ చేస్తున్నా. అండ్ మా చిన్న పాప ఇక్కడ అద్దంలో చూసుకుంటూ టింగ్ టింగ్ అని ఆడుకుంటుంది. మా సమీక్ష కూడా ఇంత చిన్నగా ఉన్నప్పుడు తన ఫస్ట్ బర్త్డే షాపింగ్ కన్ అనుకుంటా మేము బాగా షాపింగ్ చేసింది అప్పుడే. అసలు ఒక four to five days or one week shopping చేసినాం మా సమీక్ష బర్త్డే కోసానికి. అసలు ఏడా కాంప్రమైజ్ కాలేదు కొంచెం కూడా. నచ్చేది దొరికేదాకా వెతుకుతూనే ఉన్నాం. నేను మా వారైతే ఫుల్ షాపింగ్ చేసిన ఉంటుంది. అసలు అంత షాపింగ్ మా పెళ్ళికి కూడా చేయలేదు మేము, అంత షాపింగ్ చేసినట్టు మా సమీక్ష బర్త్డే కోసానికి. చిన్న పాప బర్త్డే అయితే హరి ఏమంటారు మరీ అంత ఎక్కువ ఏం తీసుకోలేదు, జస్ట్ రెండే తీసుకున్నాం. అవి కూడా బాయ్ థీమ్లో తీసుకున్నాం కాబట్టి నాకు ఈజీ అయిపోయింది తీసుకోవడం. ఎందుకంటే గాజులు, ఈ హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కొనే పని ఏం లేకుండే కదా. సమీక్షకి ఏంటంటే మేము గర్ల్ థీమ్లో వెళ్ళినాం కాబట్టి తనకి హెయిర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్, చేతుల గాజులు, చెప్పులు ఇట్లా చాలా మ్యాచింగ్ కొన్నాం అనమాట అప్పుడు. ఎందుకంటే ఫస్ట్ కిడ్ అవడం వల్ల ఆ క్యూరియాసిటీ కానీ ఎవ్వరు చేయనట్టు చేయాలి, మంచి చేయాలి, ఓ బ్లా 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 ఇవన్నీ ఉండే మాకు. అవన్నీ చేసినుంటే అప్పుడు మా సమీక్షకి. చిన్న పాపకి అంతకంటే గ్రాండ్గానే బర్త్డే సెలబ్రేట్ చేసినాం కానీ షాపింగ్ ఎక్కువ చేయలేదు అంతే. అండ్ zudio లో పిల్లలకు చాలా చాలా బాగుంటాయి. ఏంటంటే ఈ సాఫ్ట్గా ఉంటాయి క్లాత్స్, చాలా చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి. మనకు కూడా చాలా కంఫర్టబుల్గా అండ్ ట్రెండీ డిజైన్స్ ఉంటాయి, డిజైనర్ వేర్స్ ఉంటాయి ఎక్కువ పిల్లలకు కానీ మనకు కానీ. అందుకని నాకు zudio షాపింగ్ ఇష్టము. అండ్ ఈ వాల్కి మిర్రర్స్ మేము రెగ్యులర్గా వెళ్ళే దగ్గర ఈ వాల్ మిర్రర్ అయితే లేదు. మొత్తం ఒక వాల్కి మొత్తం మిర్రరే ఉంది ఒక సైడ్ మొత్తము ఫస్ట్ ఫ్లోర్లో. సో అది క్యాప్చర్ చేసుకుని నాకు బాగా నచ్చింది అది ఇక్కడ. అండ్ నేను ఇక్కడ చెప్పులు ట్రై చేస్తున్నా. హీల్స్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. పెళ్ళి కాకముందుకు ఒక్కసారి ఏమో వేసుకున్నట్టు గుర్తు. అసలు అవి కూడా డేసే వాడినా అంతే. అన్ని వందలు పెట్టుకొని కొన్ని డేస్ మాత్రమే వాడి ఇంకా నాకు అవి కంఫర్ట్గా అనిపించలేదు. ఎందుకంటే ఈ ఏమంటారు ఫూట్ నొప్పి వచ్చిందనమాట హీల్స్ వేసుకోవడం వల్ల, అందుకనే మానేసిన నేను. యావరేజ్ హైట్ అయినా కూడా హీల్స్ ఏం వాడలేదు నేను, మామూలు ఫ్లాట్ చెప్పులే వేసుకుంటా ఎక్కువ, అవే ఇష్టం నాకు. సో పెద్ద కలెక్షన్ కూడా ఏం లేదు చెప్పులది, అంత ట్రెండీ కలెక్షన్ కూడా ఏమీ లేదు చెప్పులది, మామూలుగా ఉన్నాయి. బట్ డైలీ వేర్వి బాగున్నాయి. నేను ట్రై చేస్తుంటే మా చిన్న పాప అసలు చెప్పుల ఫ్యాంటసీ ఎంత అయిపోయిందంటే, ఇది వరకు నాకు ఉంటుండే చెప్పుల ఫ్యాంటసీ. నేను చిన్నగా ఉన్నప్పుడు ఆడికి పోయినా ఎప్పుడైనా మా డాడీ నన్ను షాపింగ్కి బర్త్డేకి డ్రెస్ ఇప్పించడానికి, లేదు ఇన్ కేస్ సిద్దిపేటకు మేము ఎప్పుడైనా పోయినాము అంటే ఏం కావాలంటే నేను చెప్పులే అంటుంటిని, ఎప్పుడు చెప్పులే అంటుంటిని. పెళ్ళి కాకముందు నా దగ్గర ఒక పది ఏడు ఏడు నుంచి పది మధ్యలో జతలు ఉంటుండే వేసుకోవడానికి చెప్పులు. అట్లాంటిది ఒక సింగిల్ జతతోటి నేను మా చిన్న పాప పుట్టినప్పుడు ఆ సింగిల్ జత కొన్నా అంటే ఇప్పటికీ నేను అదే క్యారీ చేస్తాను. ఏదైనా అవుట్ఫిట్ కానీ చెప్పులు మాత్రం అవే. ఈ నాకే చిరాకు వస్తుంది ఈ మధ్య అవి చూసి చూసి. అట్లాంటిది ఈమెకు చూసిర్రా ఇప్పుడే అంత పెద్ద చెప్పులు కావాలన్నట్టు తనకు తీసుకుందామని చూసినాం కానీ అక్కడ లేవు. పిల్లల కలెక్షన్ అయితే అక్కడ లేవు. బట్ డైలీ వేర్వి బాగున్నాయి, ట్రెండీగా బాగున్నాయి డైలీ వేర్వి. అండ్ మోస్ట్ my favourite ఏంటంటే కాస్మెటిక్స్, మేకప్ ఐటమ్స్ బాగుంటాయి ఈడ. ఏంటంటే ట్రై చేసి మనము కొనుక్కోవచ్చు. ట్రయల్కి ట్రయల్ కిట్ ఉంటుంది. సో దాంట్లో ట్రై చేసి మనకు నచ్చింది మనం కొనుక్కోవచ్చు అనమాట. సో ఇది కొత్తది అవడం వల్ల ఆ సేల్స్ గర్ల్స్ అయితే ఎంత నసపెడుతున్నారో, మేడం ఇది ట్రై చేయకండి, మీకు ఏది నచ్చిందో అది మాత్రమే ట్రై ట్రై చేయండి అంటే ట్రై చేస్తేనే కదా ఏది మనకు సూట్ అవుతుందో ఏది మంచిగా ఉంటుందో తెలుస్తుంది. అస్సలు చేయనీయట్లేదు, నాకు చికాకు వచ్చింది. అందులోనూ మా వారు ఆమె చెప్తుంది కదా ఎందుకు అన్నీ ట్రై చేస్తున్నావు, వద్దులే ఏదో ఒకటి నీకు నచ్చింది ట్రై చేయి ట్రై అంటే అసలు నేనైతే ట్రై చేయలేకపోయినా ఏదో ఒకటి పిక్ చేసుకున్న వీళ్ళ హరీ బరీ చేయడం వల్ల. అండ్ నాది షూ సైజ్ కూడా చెక్ చేసుకున్నాను నేను ఎంత ఉంది ఏంది, ఇన్ కేస్ ఒకవేళ ఆన్లైన్లో ఎప్పుడైనా కొనుక్కోవాలనుకుంటే తెలిసి ఉండాలి కదా అన్నట్టుగా. సో అట్లా షాపింగ్ చేసుకొని సనీషకు రెండు ఫ్రాక్స్ తీసుకొని వచ్చేస్తున్నాము. అండ్ ఆన్ the వేలో ఫ్రూట్స్ తీసుకున్నాము. మాకైతే అసలు మెయిన్లీ ఎక్కువ ఫ్రూట్స్కే మేము ప్రియారిటీ. సీజనల్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తెచ్చుకుంటాము. సో ఇప్పుడు గ్రేప్స్ సీజన్ కాబట్టి గ్రేప్స్ తీసుకున్నాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా చిన్న పాప అయితే అది చూడడంతో ఆగలేదు, అక్కడ నుంచి ఒక రెండు పిక్ చేసుకొని తనకి ఇచ్చేస్తే బండి మీద అట్లనే వచ్చే వరకు తినేసింది. సో కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా షాపింగ్ చేసినా కూడా ఫుల్ టైర్డ్ అయిపోయినా నేనైతే, హెడేక్ లాగా వచ్చేసింది నాకు. సో అందుకని ఇంటికి రాగానే ప్రశాంతంగా ఛాయ్ పెట్టుకొని తాగాలి, ఆ ఛాయ్ పడితేనే ఇన్ని హెడేక్ పోతుంది అన్నట్టు. సో ఛాయ్ పెడతాను నేను. సో ఇది ఈ వీడియో ముచ్చట. అండ్ మా సమీక్ష బర్త్డే ఎట్లా చేసినాం ఏంది ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. So that's it for the video. వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండు SUDHARCHANAREDDY, నేను Archana. Thank you for watching this video till the end. Bye.